హలో అందరికీ, ఈ ఇంట్రా V10 vehicle అయితే మన వర్క్షాప్కి వచ్చింది. ఏ ప్రాబ్లం తోటి అంటే డీజిల్ లీకేజ్ అవుతుంది. సో ఆ డీజిల్ ఎక్కడి నుంచి లీకేజ్ అవుతుంది అంటే మీకు డౌట్ అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పైప్లో నుంచి డీజిల్ అయితే లీకేజ్ అయిపోతుంది. మీకు క్లారిటీగా అర్థం కావాలంటే ఒకసారి ఈ పైపుని మీరు చూసుకోవచ్చు. ఈ పైపు నేను ప్రెస్ చేస్తే బబుల్ వస్తుంది చూసిర్రా, ఆ బబుల్ వచ్చే హోల్ నుంచే డీజిల్ అయితే లీకేజ్ అవుతుంది. సో ఆ పైప్ పక్కకు పెట్టేసి ఇంజన్ ఆయిల్ అయితే బయటికి తీసిన టైం అయిపోయింది. ఇంజన్ ఆయిల్ కూడా పూర్తిగా పాడైపోయింది. సో ఇంజన్ ఆయిల్ ఇప్పేలోపు ఆయిల్ ఫిల్టర్ అండ్ ఈ కొత్త డీజిల్ పైప్ కూడా వచ్చింది. డీజిల్ పైప్ అయితే వెహికల్కి ఫిట్ చేసిన. అండ్ అలానే ఈ ఆయిల్ చేంజ్ చేస్తే ఆయిల్ ఫిల్టర్ ఖచ్చితంగా చేంజ్ చేస్తాం. కొంతమంది కస్టమర్లు ఎలా అంటున్నారంటే అట్టే ఆయిల్ చేంజ్ చేద్దాం, ఆయిల్ ఫిల్టర్ అవసరం లేదని మెకానిక్కే సలహా ఇస్తున్నారు. సో అలా చేయొద్దు, ఖచ్చితంగా ఆయిల్ ఫిల్టర్ కూడా చేంజ్ చేసుకోండి. అండ్ ఈ డీజిల్ పైప్ బలగడం వల్ల ఈ కస్టమర్కి ప్లస్ పాయింట్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ బ్రేక్ ప్యాడ్లు ఎంత దారుణంగా అయిపోయినాయి అంటే మీరు ముందు ముందు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్క 2 రోజులు నడిచిన డిస్క్ను కూడా డ్యామేజ్ చేస్తున్నాయి బ్రేక్ ప్యాడ్స్. సో కొత్త బ్రేక్ ప్యాడ్స్ అయితే వెహికల్కి అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. సో మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ కొత్త బ్రేక్ ప్యాడ్స్కి పాత బ్రేక్ ప్యాడ్కి ఒకసారి మీరు తేడా చూసుకోవచ్చు. సగం కూడా లేదు కొత్త బ్రేక్ ప్యాడ్లో పాత బ్రేక్ ప్యాడ్, అంతగానం అదైపోయింది. బ్రేక్ ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుందని చెప్పేసి అన్నారు, అందుకే చెకప్ చేస్తే ఈ ప్రాబ్లం అయితే బయటపడ్డది. సో కస్టమర్కి అయితే చాలా ప్లస్ అయిందనే అనుకోవచ్చు మనం. అండ్ ఇంజన్ ఆయిల్ కూడా ఇంజన్లో కొత్తది అయితే వేసేసి వెహికల్ని అయితే పంపించడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకొక వెహికల్ ఏంటంటే ఈ ఇంట్రా V30 vehicle మన వర్క్షాప్కి అయితే వచ్చింది జర్కింగ్ ప్రాబ్లం తోటి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఈ వెహికల్ యొక్క డీజిల్ ఫిల్టర్ అయితే బయటికి తీసినాం. డీజిల్ ఫిల్టర్ కూడా పాడైపోయింది. అండ్ ఎప్పుడు చేంజ్ చేసారో కస్టమర్కి అయితే గుర్తుకు లేదంటే డీజిల్ ఫిల్టర్ ఎప్పుడు చేంజ్ చేసినాం అంటే. సో డీజిల్ ఫిల్టర్ చేంజ్ చేసిన తర్వాత అండ్ ఈ డీజిల్ ట్యాంక్ మీద నుంచి కూడా లైట్గా డీజిల్ అయితే లీకేజ్ అయిపోయి ట్యాంక్ మొత్తం డస్ట్ పట్టిపోయింది. అది మీరు ముందు ముందు చూస్తారు ట్యాంక్ పరిస్థితి ఏ రకంగా ఉండదని చెప్పేసి. ఈ డీజిల్ ఫిల్టర్ అయితే టాటా జెన్యూన్ పార్ట్స్ నుంచి అయితే తెప్పించేసి వెహికల్కి అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. ఈ డీజిల్ ఫిల్టర్ వెహికల్కి విజయవంతంగా ఫిట్ చేసిన వెంటనే మనం డీజిల్ ట్యాంక్ని డౌన్ చేసే పని అయితే స్టార్ట్ చేసినాం. డౌన్ చేసే ముందు ఏం చేస్తామంటే ట్యాంక్లో ఉన్న డీజిల్ అంతా మనం బయటికి తీసుకోవాలి, ఎందుకంటే లేదంటే వెయిట్ బాగా అయిపోతుంది. సో చూసిరు కదా, ఈ రకంగా డీజిల్ అయితే మనం బయటికి తీసుకొని ట్యాంక్ బయట పెట్టిన తర్వాత ఒకసారి ట్యాంక్ అవతారం మీరు చూడండి ఏ రకంగా అయితే అయిపోయిందో. పూర్తిగా డస్ట్ అయితే పట్టేసింది, డీజిల్ లీకేజ్ అయిపోయి. ఈ ఫ్లూట్ ఇంతకుముందు ఎవరు ఫిట్ చేసారో తెలియదు. సో దాని ఓవరింగ్ కరెక్ట్గా ఫిట్ చేయలేదు, అందుకే ఫుల్ ట్యాంక్ చేస్తే డీజిల్ అయితే అక్కడ నుంచి లీక్ అవ్వడం అయితే స్టార్ట్ అయింది. సో ట్యాంక్ని చాలా నీట్గా క్లీన్ చేసి ఒకసారి మీరు చూసుకోవచ్చు ఇంతకుముందు ఏ రకంగా ఉన్నది ఇప్పుడు ఏ రకంగా ఉన్నది అని చెప్పేసి. ఫ్లూట్ని ట్యాంక్ని చాలా నీట్గా క్లీన్ చేసుకొని ఇక మీదట లీకేజ్ ప్రాబ్లం రాకుండా వెహికల్కి అయితే ట్యాంక్ని విజయవంతంగా ఫిట్ చేయడం అయితే జరిగింది. ఈ రకంగా ఫ్లూట్ని ఫిట్ చేసుకొని ట్యాంక్కి. సో మీ వెహికల్లో కూడా జర్కింగ్ ప్రాబ్లం వస్తే డీజిల్ ఫిల్టర్ అయితే చూసుకోండి. సో ఉంటా, బాయ్, జై హింద్.